Friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పాపను కిందకు దించండ్రా, పాప ఎలా అల్లరి చేస్తుందో కూడా చూస్తాను అని చెప్పి సిద్ధు రౌడీలతో చెప్తూ ఉంటాడు. బాస్, ఇది నీకు అనవసరమైన విషయం అని చెప్పి రౌడీలు అంటారు. మర్యాదగా పాపను కిందకు దించుతారా లేదా అని సిద్ధు అనటంతో రౌడీలు పాపను కిందకు దించుతారు. పాప వీళ్ళు మీ వాళ్ళ అని చెప్పి సిద్ధు ఖుషి పాపను అడుగుతూ ఉంటాడు. అంకుల్, వీళ్ళెవరో తెలీదు, ఎత్తుకుపోతున్నారు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఏంట్రా పాప మీ పాపే అన్నారు అని చెప్పి సిద్ధు అడుగుతాడు. బాస్, మీకు అనవసరమైన విషయం అని చెప్తున్నాం కదా, మర్యాదగా పాపను వదిలి వెళ్ళిపోండి బాస్, మీ పని మీరు చూసుకోండి బాస్ అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. పాప ఎవరమ్మా నువ్వు, వీళ్ళ చేతులకి ఎలా వచ్చావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసి అమ్మను వెతుక్కుంటూ వస్తుంటే వీళ్ళు తులసి అమ్మ వీళ్ళకు తెలుసు అని చెప్పారు అంకుల్, అందుకే వీళ్ళతో వస్తున్నాను, కానీ వీళ్ళు తీసుకెళ్ళి అమ్ముకోవాలనుకుంటున్నారు అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తులసి అమ్మ వాళ్ళ ఇల్లు ఎక్కడమ్మా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తెలియదు అంకుల్, తులసి అమ్మ ఇల్లు ఎతుక్కుంటే వచ్చాను అని చెప్పి ఖుషి పాప సిద్ధుకి చెప్తూ ఉంటుంది. బాస్, ఆ పిల్లను వదిలి వెళ్ళండి బాస్ అని రౌడీలు అంటూ ఉంటారు. ఏంట్రా మీకు మంచిగా చెప్తుంటే అర్థం కావట్లేదు అనుకుంటా, మీకు ఒక లెవెల్లో డోస్ ఇవ్వాలనుకుంటా అని చెప్పి సిద్ధు రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక రౌడీలు సిద్ధు కొడుతున్న దెబ్బలకు అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. ఇక మరోవైపు తులసి, లక్ష్మి, జాను, రాము, శ్రీనివాస్ ఖుషి కోసం సిటీ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. పాపం ఖుషి ఎక్కడుందో ఏంటో అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఖుషి పాప చిన్నది, ఎవరైనా రౌడీల చేతులకు వెళ్ళిపోతే ఖుషి పాపను కాపాడేది ఎవరు అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. పాపం చిన్నపిల్లను బాగా చూసుకోవట్లేదేమో, అందుకే ఖుషి పాప ఇంట్లో నుంచి బయటకు వచ్చేసిందేమో అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఖుషి పాప, ఖుషి పాప ఎక్కడున్నావు అని చెప్పి వీధులంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక సిద్ధు రౌడీలను కొడుతూ ఉంటే రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. పాప ఇప్పుడు చెప్పు, మీ తులసి అమ్మ ఇల్లు ఎక్కడా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తెలీదు అంకుల్, ఇలాంటి బజారే, అప్పుడు కారులో వచ్చాను అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. సరే రా పాప, బైక్ మీద వీధంతా కూడా చూపిస్తాను, మీ తులసి అమ్మ ఇల్లు ఏదో నువ్వు గుర్తుపడతావేమో చూద్దాం అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు ఖుషి పాపను బైక్ మీద ఎక్కించుకుని వీధి అంతా కూడా తిప్పుతూ ఉంటాడు. ఇక మరోవైపు అన్ని వీధులు కూడా తులసి, జాను వెతుక్కుంటూ ఇంటికి చేరుకుంటారు. అప్పుడు కీర్తి, ఏంటి తులసి పాప కనిపించలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనిపించలేదు వదిన అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది.
చిన్న పాప సిటీలో ఎటు వెళ్ళిపోయిందో ఏంటో పాపం అని బామ్మ చెప్తూ ఉంటుంది. అవునమ్మా పాపం పిల్ల ఎక్కడ ఇబ్బంది పడుతుందో ఏంటో అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అవునమ్మా లక్ష్మి ఇంకా ఇంటికి రాలేదా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. మీతో పాటు ఖుషీ పాపను వెతకడం కోసం ఇంట్లో నుంచి బయటకు వచ్చిన లక్ష్మి ఇంకా తిరిగి రాలేదు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. నాన్న అమ్మ ఎక్కడ ఉందో వెళ్ళి వెతికి తీసుకొస్తాను అని జాను చెప్తూ ఉంటుంది. అమ్మ జాను నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా, వెళ్ళి తీసుకొస్తాను అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. వెళ్తాను లేని నాన్న, ఖుషి కూడా ఎక్కడైనా కనిపిస్తుందేమో చూస్తాను అని తులసి చెప్తుంది. ఇక మరోవైపు సిద్ధు ఖుషి పాపను ఎక్కించుకుని వీధులన్నీ తిరుగుతూ ఉంటాడు. పాప ఏరియా మొత్తం నీకు చూపించాను, ఏరియా ఎక్కడా కూడా మీ తులసి అమ్మ ఇల్లు లేదు అంటున్నావు, మరి ఇప్పుడు ఎలా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తెలియదు అంకుల్ అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. సరే ఇంటికి వెళ్దామా, రేపు మీ తులసి అమ్మ ఇల్లు గురించి వెతుకుదాం అని సిద్ధు చెప్తూ ఉంటే సరే అంకుల్ అని చెప్పి ఖుషి పాప అంటుంది. ఇక సిద్ధు ఖుషి పాపను తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి ఖుషి పాపను చూసి ఖుషి పాప ఖుషి పాప అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. సిద్ధుకి లక్ష్మి మాటలు వినిపించి సడన్గా బైక్ ఆఫ్ చేస్తాడు. ఇక ఖుషి లక్ష్మిని చూసి అమ్మమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక లక్ష్మి ఖుషి పాపను తన చేతుల్లోకి ఎత్తుకుని ఖుషి పాప మొహమంతా కూడా ముద్దులు పెడుతూ ఉంటుంది. లక్ష్మక్క ఈ పాప మీ పాప అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. తెలిసిన పాప, పాప కోసం వీధులన్నీ వెతుకుతున్నాం సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క ఇందాకలా కాస్త లేటుగా వెళ్ళుంటే పాప మీ చేతులకి వచ్చేది కాదక్క, కొంతమంది రౌడీలు పాపను కిడ్నాప్ చేసి అమ్ముకోవాలనుకుంటున్నారు, అప్పుడు పాపను చూసి ఆ రౌడీల నుంచి సేవ్ చేశాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సమయానికి దేవుడిలా వెళ్ళి పాపను కాపాడావు, చేతులకు అందజేశావు సిద్ధు, నీ మేలు ఎప్పటికీ మర్చిపోను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క బైక్ ఎక్కు, ఇంటి దగ్గర దిగబెడతాను అని సిద్ధు అంటాడు. అలాగే బాబు అని చెప్పి లక్ష్మి సిద్ధు బైక్ ఎక్కుతుంది. అక్క పాప నిజంగా చాలా అదృష్టవంతురాలు, సమయానికి వెళ్ళకపోతే ఈ పాటికి పాప ఎవరి చేతుల్లో ఉండేదో ఏంటో అని సిద్ధు అంటాడు. పాపని నువ్వు కాపాడడం కోసమే ఆ దేవుడు నిన్ను పంపించినట్టున్నాడు సిద్ధు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. కూడా అలానే అనిపిస్తుంది లక్ష్మక్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇంకా సిద్ధు లక్ష్మి ఇద్దరు కూడా అలా వెళ్తుంటే లక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గరకు రాగానే సిద్ధు బైక్ సడన్గా ఆగిపోతుంది. ఏమైంది సిద్ధు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమో అక్క బైక్ ఏదో ట్రబుల్ ఇచ్చినట్టుంది, ఇక్కడ నుంచి నువ్వు నడిచి వెళ్తావా అక్క లేకపోతే ఆటో తీసుకురమ్మంటావా అని సిద్ధు అంటాడు. ఇక్కడ నుంచి దగ్గరే సిద్ధు ఇల్లు, నడిచి వెళ్తాను, తో పాటు నువ్వు కూడా రారాదు అని లక్ష్మి అంటుంది. లేదక్క, బైక్ రిపేర్ చేయించుకుని ఇంటికి వెళ్తాను అని చెప్పి సిద్ధు చెప్తాడు. సిద్ధు, మరొకసారి నీకు thanks చెప్తున్నాను, నువ్వు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోను అని లక్ష్మి చెప్తూ ఉంటే మాటలన్నీ ఎందుకక్క అని చెప్పి సిద్ధు అంటాడు. సరే సిద్ధు, ఇంటి దగ్గర అంతా కూడా పాప కోసం కంగారు పడుతూ ఉంటారు, వెళ్తాను అని చెప్పి లక్ష్మి చెప్తుంది. సరే అక్క అని సిద్ధు అంటాడు. ఇక లక్ష్మి పాపను ఎత్తుకుని ఇంటికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే తులసి లక్ష్మిని వెతుక్కుంటూ ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. అమ్మ తులసి అని చెప్పి లక్ష్మి గట్టిగా అరుస్తుంది. తులసి లక్ష్మి చేతిలో ఉన్న ఖుషి పాపను చూసి పరిగెత్తుకుంటూ వస్తుంది. తులసి అమ్మ అని ఖుషి గట్టిగా అరుస్తుంది. ఇక ఖుషి పాపను తులసి ఎత్తుకుని ముఖమంతా కూడా ముద్దులు పెడుతూ ఉంటుంది. తులసి అమ్మ, తులసి అమ్మ, ఎక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను అని చెప్పి ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, నీకు ఖుషి పాప ఎక్కడ కనిపించింది అని బామ్మగారు అడుగుతూ ఉంటుంది. తమ్ముడని మీ అందరికీ ఒకసారి పరిచయం చేశాను కదా, ఇంటికి కూడా వచ్చాడు ఆ అబ్బాయి సిద్ధు, ఖుషీని కాపాడాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఖుషీని కాపాడడం ఏంటి లక్ష్మి అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటుంది. ఖుషీని కొంతమంది రౌడీలు ఎత్తుకుపోయి డబ్బులకి అమ్ముకోవాలని చూస్తుంటే తమ్ముడు సిద్ధువే రౌడీల నుంచి ఖుషీని కాపాడాడంట అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ రోజు చూసినప్పుడే ఆ అబ్బాయి మంచివాళ్ళ అనిపించాడు లక్ష్మి అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఆ అబ్బాయి నిజంగా మంచివాడు అత్తయ్య, ఎందుకంటే చాలాసార్లు చాలా సమయాల్లో ధైర్యం చెప్పాడు, మంచిగా మాట్లాడాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరో అతను సమయానికి దేవుళ్ళ వచ్చి ఖుషి పాపను కాపాడాడు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు బైక్ కూడా రిపేర్ అవుతుంది. లక్ష్మక్క ఇంటికి చేరుకుందో లేదో ఒకసారి వెళ్ళి చూద్దాము అని చెప్పి సిద్ధు లక్ష్మి వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. ఇంకా అప్పటికే లక్ష్మి వాళ్ళు ఖుషి పాప గురించి మాట్లాడుకుంటూ ఇంటి బయటే ఉంటారు. సిద్ధు బైక్ సడన్గా లక్ష్మి వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. లక్ష్మక్క ఇంటికి వచ్చేసావా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు, నువ్వా? పాపను తీసుకుని ఇంటికి వచ్చేసానమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే తులసి సిద్ధును చూస్తుంది. ఈ రౌడీ వెధవేంటి అమ్మతో మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. తులసి, ఖుషిని కాపాడింది ఈ సిద్ధుయే అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇతను ఖుషి పాపను కాపాడాడు, ఇతను పెద్ద రౌడీ అమ్మ అని తులసి చెప్తుంది. నువ్వు పొరపాటు పడుతున్నావు తులసి, సిద్ధు చాలా మంచివాడు అని లక్ష్మి చెప్తుంది. ఎవరక్క ఈ అమ్మాయి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. పెద్ద కూతురు తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి అమ్మాయి పేరు తులసినా? లాస్ట్ టైం అడిగితే కళ్యాణి అని చెప్పారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు ఒక పోకిరి వెధవ అని చెప్పి అలా చెప్పాను అని తులసి చెప్తూ ఉంటుంది. అయ్యో మీరు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారండి, చూడటానికి అలా ఉంటాను, అలాంటి వాడిని కాదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, అమ్మాయి నీకు ముందే తెలుసా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తెలుసక్క అని చెప్పి సిద్ధు అంటాడు. అమ్మ అప్పుడు ఉద్యోగం పోవడానికి ఒక అతను కారణం అని చెప్పాను కదా, అతనే ఇతను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసమ్మ అంకుల్ చాలా మంచివాడు, పోకిరి కాదు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తులసమ్మ అంటుంది, అంటే పాపకు మీరు అమ్మనా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. కాదు సిద్ధు, కావాల్సిన అమ్మాయి అని చెప్పాను కదా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పాప అదృష్టం బాగుంది, సమయానికి వచ్చాను కాబట్టి సరిపోయింది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అవును, పాపని కాపాడడం కోసమే సమయానికి దేవుడు నిన్ను పంపించినట్టున్నాడు బాబు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. సిద్ధు ఆయన గారు శ్రీనివాస్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నమస్కారం అండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసమ్మ ఇంకా ఆ ఇంటికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ఆ ఇంట్లో ఇబ్బంది పెడుతున్నారు, తినటానికి అన్నం పెట్టట్లేదు, వాళ్ళు తిన్న గిన్నెలన్నీ కడిగిస్తున్నారు అని చెప్పి ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు తల్లి, దగ్గరే ఉండు అని తులసి చెప్తూ ఉంటుంది. అదేంటండి చిన్నపిల్లలతో పనులు చేపిస్తున్నారా, ఎవరు వాళ్ళు చెప్పండి, వెంటనే పోలీసులకు అప్పచెప్తాను అని సిద్ధు అంటాడు. అంకుల్, సూపర్నిక అతని భార్గవ్ అంకుల్ని పోలీస్ స్టేషన్లో పెట్టించండి, భార్గవ్ అంకుల్ వాళ్ళ అమ్మను కూడా, ఎందుకంటే వాళ్ళు తినటానికి భోజనం కూడా పెట్టట్లేదు, ఇంట్లో పనులన్నీ చేపిస్తున్నారు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అయ్యో ఖుషి, అలా చెప్పకూడదమ్మా అని చెప్పి తులసి అంటుంది. చిన్న పాప ఎంత బాధ ఉంటే అలా చెప్తుందండి, నిజంగానే వాళ్ళను జైల్లో వేపించాలి, వాళ్ళ అడ్రస్లు చెప్పండి, ఇప్పుడే వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేపిస్తాను అని సిద్ధు అంటాడు. వద్దులే సిద్ధు, ఎందుకు అనవసరంగా గొడవలు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే చెప్పండి అక్క, వాళ్ళ అంతు చూస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే సిద్ధు, ఆలస్యం అవుతుంది, భోజనం చేద్దు గనిరా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లేదక్క, ఇంటికి వెళ్ళి తింటాను, నాన్న వాళ్ళు కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.